హాయ్ హలో అండి, అందరికీ నమస్కారము. గురువులందరికీ మరి బ్రహ్మర్షి పత్రి సారు అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము భజగోవిందంలోని శ్లోకాలను చదువుకుందాం మాస్టర్స్. మరి ఫస్ట్ శ్లోకము ఏంటి అంటే గోవింద భజ మూఢమతే. మరి శంకర్ల వారు రచించింది భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి నృకిం కరణే. భజ గోవిందము అంటే గోవిందుని భజించు, భజ గోవిందము గోవిందుని భజించు. మూఢమతే ఓ మూఢమతి, గోవిందము భజ గోవిందుడనే భజించు. కాలే అంటే మృత్యు సమయము, సంప్రాప్తే వచ్చినప్పుడు, సన్నిహితే సమీపించినప్పుడు, నృక్కిం కరణే అంటే నువ్వు చదువుతున్న వ్యాకరణ సూత్రము నహి నహి రక్షతి నిన్నెంత మాత్రము రక్షించదుగాక రక్షించదు. మరి శ్రీ శంకర్లకి స్వశిష్యులు మాత్రమే శిష్యులు కారు. అంటే ఆది శంకరాచార్యులకి తనకి ఇష్టమైన వాళ్ళే కాదు, వారు జగద్గురువులు అవడము చేత లోకమంతా కూడా వారికి శిష్యులే. హే మూఢమతే ఓ బుద్ధిహీనుడా, తీవ్రముగా సంబోధించడములో వారి అపారమైన వాత్సల్యము వ్యక్తమవుతుంది. మన మీద జాలి కలిగి మనము బాగుపడాలన్న తహతహ గల పెద్దలకే మనల్ని అలా హెచ్చరించే సాహసము కలుగుతుంది. మూఢమతే అన్నప్పుడు ఎవరికి వారు మూఢమైన తమ మనసులను తాము హెచ్చరిస్తున్నట్లుగా కూడా అక్కడ భావించాలి. ఇక్కడ మూఢమతే అంటే మన మనసుల్ని మనం ఏ విధమైన మనసుతో ఉంటున్నామో అన్నది మనల్ని మనం ఇక్కడ చెక్ చేసుకోమని చెప్తున్నారు. ఓ మూర్ఖమైన మనస, గోవిందుణ్ణి భజించుకో, గోవిందుణ్ణి భజించుకో, గోవిందుణ్ణే భజించుకో. ఎంచేతంటే తప్పనిసరైన మృత్యువు వచ్చి పట్టుకునేటప్పుడు ఈ వ్యాకరణ సూత్రాలు నిన్ను రక్షించవుగాక రక్షించవు. ఇక్కడ గోవిందుడు అనగానే చతుర్భుజుడైన విష్ణువు అని ఇక్కడ మనం భ్రాంతి పడకూడదు. గో అంటే శబ్దానికి అనేక అర్థాలు ఉన్నాయి. గోవులు అంటే ఇంద్రియాలు, గోవిందుడు అంటే సర్వేంద్రియ ప్రవర్తనుడే అంతర్యామి రూపుడైన సర్వాత్మ. చూసారా, ఇక్కడ గోవు అంటే గో అంటే గోవులు, అలాగే గోవులు అంటే ఇంద్రియాలు, గోవిందుడు అంటే మన ఇంద్రియాలు, అవి సరిగా ఉన్నాయా లేదో లోపలికి వెళ్ళి చూసుకోమని చెప్తున్నారు. గో అంటే ఇంద్రియాలు, గోవింద్రం అంటే ఇంద్రియాలకు ఇంద్రియమైన ఆత్మ, ఇంద్రియాలకు విందు చేసే ఆత్మ, ఇంద్రియాలను నియంత్రించే అంటే పరిపాలించే ఆత్మ. ప్రతి బ్రహ్మజ్ఞాని, ప్రతి ఆత్మజ్ఞాని గోవిందుడే. మూఢమైన మతి ఎంత త్వరగా ఆత్మ జ్ఞానాన్ని సంతరించుకుంటే అంత త్వరగా చక్కబడుతుంది. జీవితకాలపు చరమ దశలలో మేల్కొనడం అతి కష్టము. పిన్న వయసులోనే పిన్నత్వాన్ని పోగొట్టుకోవాలి. ఎలా? ఆత్మ యొక్క భజన ద్వారా, ఆత్మ కోసము భజన ద్వారా, ఆత్మదే చేయబడిన భజన ద్వారా. ఇదే భజగోవిందము అంటే ఏమీ లేదు, ధ్యానము ద్వారా అన్నమాట. అంటే ఎప్పుడు కూడా మన ఆత్మతో మనము, మన లోపల ఉన్న గోవిందుడితో మనము మమేకమై ఉండాలి అని ఎంత సులువైన మార్గంలో అద్భుతంగా చెప్పారు sir. Thank you, thank you so much masters.